నా పేరు బి వెంకటేష్, నేను జిల్లా వ్యవసాయాధికారి మహబూబ్నగర్. ఈ మహబూబ్నగర్ జిల్లాలో మనకు దాదాపు 3,55,000 ఎకరాలు మనకు సాగు పొలం ఉన్నది. ఇప్పుడు మనకు ఈ సాగు పొలంలో మన పోయిన వానాకాలము మనకు దాదాపు 3,22,000 ఎకరాలు మనకు సాగు జరిగింది. ఈసారి వానాకాలంలో మాత్రము అంతకంటే ఎక్కువ పెరిగే అవకాశం ఉన్నది. ఎందుకంటే ఈసారి 4,70,000 ఎకరాలు సాగయ్యే అవకాశం ఉందని మేము అంచనా వేస్తున్నాము. ఎందుకంటే ముఖ్యంగా రైతులు, చాలామంది రైతులు కంది పత్తి పంటపై మేము వాళ్ళు చాలా అవగాహన కల్పించడం జరిగింది. సో చాలామంది రైతులు పత్తి మీద ఎక్కువ అవగాహన ముందుకు వచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే మనకు మినిమం సపోర్ట్ ప్రైస్ అనేది మనకు పోయిన సంవత్సరం మనకు వానాకాలంలో చూసుకుంటే మనకు 5,000 నుంచి 5,600 అలా ఉంటే మనకు ప్రైవేట్లో అది 13,000 కూడా పోయింది. హైయెస్ట్ 13,000 వరకు కూడా మనకు కాటన్ క్వింటాల్ కొనడం జరిగింది. అందుకని రైతులు చాలామంది ఈసారి పత్తి వైపు మొగ్గు చూపుతున్నారు. అదేవిధంగా మన ప్రభుత్వం కూడా కంది పంటను పత్తి పంటను విస్తీర్ణం పరచాలని చెప్పి కూడా మనకు మా వ్యవసాయ శాఖ నుంచి మాకు ఇన్స్ట్రక్షన్ కూడా రావడం జరిగింది. అదేవిధంగా ఈసారి ఖచ్చితంగా మేము పత్తిని కందిని దాదాపు పత్తి ఒక 45,000 ఎకరాలు, కంది ఒక 50,000 ఎకరాలు పెంచే ప్లాన్లో ఉన్నాము. ఆల్రెడీ అందరికీ మోటివేషన్ కూడా చేస్తున్నాము, రైతులు కూడా ముందుకు వస్తున్నారు. ఇంకోటి ముఖ్యంగా మేము రైతులు చెప్పేది ఏంటంటే, ఇప్పుడు మన వర్షాలు అనేది ఈసారి వాతావరణ శాఖ వారి సూచనల ప్రకారము మంచి వర్షాలు ఉన్నాయి. కాబట్టి ఖచ్చితంగా ఆరుతడి పంటలు వేసే రైతులందరూ జొన్న వేసినా, కంది వేసినా, మినుములు వేసినా, పెసర్లు వేసినా, ఏ విత్తనం వేసినా, ఆముదాలు వేసినా, ఏ విత్తనం వేసినా మీరు సర్టిఫైడ్ సీడ్ సైడ్ సంబంధించిన సర్టిఫికేషన్ ఉన్న, లైసెన్స్ ఉన్న డీలర్ దగ్గరనే విత్తనాలు కొనుక్కోవాలి. విత్తనాలు కొనుక్కోవడమే కాదు, మీరు చెల్లించిన సొమ్ముకు సరి అయిన ధర చెల్లించినప్పుడు కంపల్సరీగా రసీదు తీసుకోవాలి. రసీదు లేకుండా ఎలాంటిది కొనకూడదు. ఎందుకంటే దానిపైన రేట్ ఎంఆర్పి రేట్ ఉంటుంది. ప్రతి ఒక్క విత్తన ప్యాకెట్ పైన ఎంఆర్పి రేట్ ఉంటుంది. దానికన్నా ఒక్క రూపాయి కూడా ఎక్కువ వేయాల్సిన అవసరం లేదు. ఎవరైనా అలాంటివి ఎవరైనా అడిగితే ఇమీడియట్లీ మా వ్యవసాయ శాఖకు కంప్లైంట్ చేయొచ్చు. అదేవిధంగా విత్తనం కొనడమే కాదు, దాంతోపాటు సంచి మనము సోయింగ్ అయినాక ఆ బిల్లును ఆ సంచిని భద్రపరచాలి. మీరు భద్రపరచుకుంటే దీనివల్ల లాభం ఏంటంటే, ఒకసారి మనకు విత్తనం మొలవపోయినా, సరైన పంగలు రాకపోయినా, సరైన బ్రాంచింగ్ అనేది లేకపోయినా, ఫ్లవరింగ్ లేకపోయినా, ఫ్లవరింగ్ వచ్చినా కాత కాకపోయినా, అనూహ్యంగా పెరిగి ఉట్టి అడ్డం పడ్డా, ఏ ఖాతా పూత లేకపోయినా, అలాంటి వాటప్పుడు మనకు ఏదైతే బిల్లు ఈ కాగితం ఉందో దానికి సంబంధించింది అది రైతులకు ఎంతో ఉపయోగపడుతుంది. దానివల్ల ఉపయోగం ఏంటంటే, మీరు ఇమీడియట్లీ కాదు జనరేషన్ లేకపోయినా, ఖాతా కాకపోయినా, ఏదైనా ఉన్నప్పుడు ప్రాబ్లం ఫేస్ చేసినప్పుడు మీ దగ్గరలో ఉన్న వ్యవసాయ విస్తరణాధికారికి మీరు ఈ సంచిని ఈ బిల్లు పెట్టి కంప్లైంట్ చేసినట్టయితే దానికి సంబంధించిన శాస్త్రవేత్తలు పిలిపించి దాన్ని వెరిఫై చేయించి నిజంగా మీకు నష్టం జరిగిందంటే గిన వాళ్ళు రిపోర్ట్ ఇస్తారు. ఆ రిపోర్ట్ తీసుకొని మనం కన్జ్యూమర్ ఫర్ కోర్టులో మన మహబూబ్నగర్లో ఉంటుంది, ఆ కోర్టులో వేసుకొని ఆ పంటకు దగ్గ నష్టపరిహారాన్ని కన్సర్న్ కంపెనీ నుంచి మనం తీసుకోవచ్చు. రైతులు తొందరపడి ఏదో వాడు ఉద్ధరిస్తుందని, వాడేదో మభ్యపెట్టి బిల్లు తర్వాత ఇస్తాపో అన్న లాంటివి మాటలు నమ్మకుండా మీరు కొన్న ప్రతి విత్తనానికి బిల్లు అనేది ఖచ్చితంగా తీసుకోవాలి. సోయింగ్ అయినాక దానికి సంబంధించిన ప్యాకెట్ను భద్రంగా దాచుకోవాలి, అప్ టు పంట కోత వరకు పెట్టుకోవాలి. ఇది మేము రైతులకు కోరుకునేది. ఈ వరి పంట మలుతురు కానీ వాళ్ళకి తెలుసు, వరి పంటలో ముఖ్యంగా ఒక ఎకరకు 25,000 నుంచి 30,000 ఎకరాలు అవుతుంది పెట్టుబడి. కానీ రైతుకు మిగిలేది 15,000. మనం అంచనా వేసి లెక్క లాస్ట్ లెక్క కడితే 10-15 వేల కన్నా రైతుకు ఎక్కువ మిలవు. అందుకని రైతులు మేము వరి పంట వద్దంటలేము, వరి పంట వేయండి. దేంట్లో వేయాలి? చౌడు పొలాలు, దిగబడే పొలాలు, వేరే ఆరుతడి పంటలకు పనికిరాని పొలాలలో మనం వరి వేసుకోవాలి. మిగతా వేరే పొలాలలో మనం కమర్షియల్ పంటలు ఏమైనా అంటే పత్తి కానీ, కంది కానీ, పెసలు కానీ, మినుములు కానీ, మొక్కజొన్న కానీ, ఆముదాలు కానీ ఇలాంటి పంటలు వేసుకుంటే ఏముంటుందంటే వర్షాధారంగా వేసుకున్న పంటలు వీటిని మనం ప్రిఫర్ చేస్తే రైతులకు చాలా ఉపయోగకరంగా ఉంటుంది. ఇంకోటి, రైతులు ఒక రైతుకు 4 ఎకరాలు 5 ఎకరాల పొలం ఉందంటే ఒకే పంట వేయకూడదు. మేము చెప్పేది అది. వ్యవసాయ శాఖ మేము రైతు వేదికల అవగాహన కలిగించే దీనిపైనే. ఎప్పుడైతే రైతులు ఒకటే పంట వేస్తాడో నష్టపోయే అవకాశం లేకుంటుంది. అతనుకున్న పొలంలో 2-3 పంటలు వేసుకుంటే ఒక పంట కాకపోయినా ఒక పంటకైనా మన మంచి మార్కెట్ అనేది మంచిగా ఉంటుంది, రైతులు లాభపడే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. అందుకని రైతులు ఈ విధంగా జాగ్రత్త వహించాలి. ఇంకోటి, మేము పత్తి విత్తనానికి వస్తే పత్తి ఈసారి విస్తీర్ణం పెరుగుతుంది కాబట్టి దాదాపు మేము ఈసారి పత్తిని 1,50,000 ఎకరాల వరకు పెరిగే అవకాశం ఉంది. పోయినసారి కేవలం 90,000 ఎకరాలు మాత్రమే వేయడం జరిగింది. అది ఈసారి 1,20,000 నుంచి 40-50 వేల దాకా వచ్చే అవకాశం ఉందని మేము అనుకుంటున్నాము. అదేవిధంగా కంది కూడా ఒక 1,00,000 ఎకరాల పైనే ఈసారి పడే అవకాశం ఉంది. అందుకని పత్తి రైతులకి మేము చెప్పేది ఏంటంటే ఆథరైజ్డ్ డీలర్ షాప్ నుంచి మీరు పత్తి విత్తనాలను తీసుకోండి. గ్రామాల్లో వచ్చి లూజ్ విత్తనాలు, ఖాళీ విత్తనాలు, లేబుల్ లేని సంచులలో ఇచ్చి చాలా అగ్వకు 300 రూపాయలకే 400 గ్రాములు, 450 గ్రాములు అని చెప్పి ఊళ్ళల్లో ఇస్తూ ఉంటారు. అలాంటి దళారులను నమ్మకండి, మోసపోవద్దు. ఎందుకంటే అవి నకిలీ విత్తనాలు అయి ఉంటాయి, అవి మొలపోవచ్చు. అది తర్వాత మీరు కంప్లైంట్ చేసిన దానికి ఎలాంటి రసీదు ప్యాకెట్ ఉండదు కాబట్టి మీరు కంప్లైంట్ చేసినా మేము వ్యవసాయ శాఖ రైతులకు మేమేమి సాయం నిస్సహాయాలు అయిపోతాం, ఎలాంటి సాయం చేయలేకపోతాము. దయచేసి రైతులు ఈ విషయాన్ని గమనించాలి, చాలా అప్రమత్తంగా ఉండాలి. ఎందుకంటే మనకి సీడ్ అనేది ఇంపార్టెంట్. ముఖ్యంగా ఏ పంటకైనా సీడ్ ఇంపార్టెంట్. సీడ్ నాణ్యమైన సీడ్ మనం తెచ్చుకున్నామంటే నాణ్యమైన పంట మనకు వస్తుంది. దయచేసి వ్యవసాయ శాఖ చెప్పే సూచనలందరూ రైతులు పాటించాలని నేను కోరుతున్నాను. ఇక విత్తనాలు కూడా ఎలాంటి కొరత లేదు. దాదాపు 3 లక్షల ప్యాకెట్లు పత్తి విత్తనాలు మనకు షాపులలో అవైలబుల్ ఉన్నాయి. ఇంకా ఎంత వేసినా కూడా మేము తెప్పిస్తాం, దానికి ఇబ్బంది ఏం లేదు. పత్తి విత్తనాలకు కానీ, కంది విత్తనాలకు కానీ, జొన్నలకు కానీ, ఆముదాలకు కానీ ఏ విత్తన కొరత లేదు. ఇంకోటి, మనము రైతులు పై పై వర్షాలు ఇప్పుడు పడుతున్నాయి, పడంగానే విత్తనాలు విత్తుకోవద్దు. ఇప్పుడు కేవలము మనము పొలం చదును చేసుకొని దున్ని రెడీ పెట్టుకోవాలి.
పొలం మనము 14 నుంచి 15 ఇంచుల వరకు నానే వరకు వెయిట్ చేయాలి. అంటే 2 భారీ వర్షాలు కురిస్తే కానీ మనం పొలం నానదు. అప్పుడు నానినప్పుడే విత్తనాన్ని వేసుకోవాలి. అంతేగాని ఏదో చిన్న 2-3 డల్లకు మనకు విత్తనం విత్తుకుంటే ఆ మాయిశ్చర్ సరిపోక లోపల విత్తనం మురిగిపోయి మొలకెత్తదు. మొలకెత్తినప్పుడు చాలామంది రైతులు సార్ ఈ నకిలీ విత్తనాలు సార్, ఈ మొలకెత్తలేవు అనే అవకాశం ఉంది. కాబట్టి దయచేసి సరి అయిన పదును ఉంటేనే మనము విత్తనాలు విత్తుకోవాలి. లేక పదును లేనప్పుడు తొందరపడవద్దు. ఇప్పుడే వర్షాలు ఇప్పుడు స్టార్ట్ అవుతున్నాయి కాబట్టి మనం పత్తి వేసుకోనికే మాత్రము ఈ జూలై 15 వరకు టైం ఉంది. కంది కూడా జూలై 15 వరకు వేసుకోవచ్చు. కేవలము జొన్న, మొక్కజొన్న కూడా మనము జూలై 15 వరకు వేసుకోవచ్చు. మనం వేసుకోవచ్చు. కాబట్టి రైతులు తొందరపడి వేసుకోవద్దు. తొందరపడి విత్తుకొని చిన్న వర్షానికి విత్తుకొని తర్వాత ఏమైనా పెద్ద డ్రై స్పెల్ వస్తే మాత్రము అది మొలక రైతుకు నష్టపోయే అవకాశం ఉంది. దయచేసి రైతులు ఈ విషయాన్ని గుర్తుంచుకోవాలని కోరుతున్నాను. ఎరువులు కూడా పుష్కలంగా ఉన్నాయి. అన్ని ఎరువులు తెప్పించడం జరిగింది. మన పిఎస్సిఎస్లకు, ఏఆర్ఎస్లకు కూడా మేము డిఏపి, యూరియా అన్నిటి పొజిషన్ స్టార్ట్ చేస్తున్నాము. అందరికీ విత్తనాల కొరత కానీ ఎరువుల కొరత అనేది మన మహబూబ్నగర్ జిల్లాలో వ్యవసాయ శాఖ తరఫున రైతులకు మొత్తం అవైలబుల్ ఉన్నాయి. ఇక్కడ ఎలాంటి కొరత లేదు.